తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల కీలక భేటీ ముగిసింది. విభజన చట్టంలోని వివాదాల పరిష్కారమే లక్ష్యంగా ప్రజాభవన్ వేదికగా సీఎంలు రేవంత్ రెడ్డి, chandrababu naidu సమావేశమయ్యారు. ఈ భేటీలో సుమారు పది అంశాలు చర్చించనున్నట్లు సమాచారం. తొమ్మిది, పదో షెడ్యూల్లోని సంస్థల పంపిణీ సహా విద్యుత్ బకాయిలు, ఉద్యోగుల విభజన వంటి అంశాలపై చర్చించినట్లు సమాచారం. విభజన సమస్యల పరిష్కారం కోసం రెండు కమిటీలు వేయాలని నిర్ణయించారు. ఇరు రాష్ట్రాలకు చెందిన మంత్రులతో ఒక కమిటీ, అధికారులతో మరో కమిటీ వేయాలని నిర్ణయించారు. విభజన సమస్యల పరిష్కారం కోసం రెండు కమిటీలు వేయాలని నిర్ణయించారు. ఇరు రాష్ట్రాలకు చెందిన మంత్రులతో ఒక కమిటీ, అధికారులతో మరో కమిటీ వేయాలని నిర్ణయించారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ లైవ్ లో అందిస్తారు. సవీన్, చెప్పండి, ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య ఏ ఏ అంశాలపై చర్చ జరిగింది? కమిటీల్లో ఎవరెవరు ఉండే అవకాశం ఉంది?
కొద్దిసేపటి క్రితమే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ ముగిసింది. ప్రధానంగా ఈ భేటీలో పలు అంశాలు చర్చించారు. ముఖ్యంగా విభజన సమస్యల పరిష్కారానికి రెండు కమిటీలు ఏర్పాటు చేయాలని రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాల భేటీల ముఖ్యమంత్రుల భేటీలో నిర్ణయం తీసుకున్నారు. అధికారులతో ఒక కమిటీ ఏర్పాటు చేయడం, మరోవైపు రెండు తెలుగు రాష్ట్రాల మంత్రులతో మరో కమిటీని ఏర్పాటు చేసి విభజన సమస్యలు, ఆస్తులు, అప్పులు, పంపకాలకు సంబంధించి ఈ కమిటీలు పూర్తి స్థాయిలో అనేక దఫాలుగా చర్చించిన తర్వాత నిర్ణయాలు తీసుకునే విధంగా చర్చలు జరిగాయి. మరోవైపు ప్రధాన అంశం మనం మొదటి నుంచి చెప్తూ వస్తున్నాం, భద్రాచలం దగ్గర andhra pradesh రాష్ట్ర విభజన తర్వాత ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ఏడు మండలాలను ఆంధ్రాలో కలిపారు పోలవరం ముంపు పేరుతో. దానికి సంబంధించి భద్రాచలం రూరల్ మండలంలో గతంలో, ఇప్పుడు ఎటపాక మండలంలో ఉన్న ఐదు గ్రామ పంచాయతీలు ఎటపాక, గుండాల, కన్నాయిగూడెం, పురుషోత్తపట్నం, పిచ్చుకలపాడు ఈ ఐదు గ్రామ పంచాయతీలను తిరిగి telangana కు ఇవ్వాలని గత కొద్ది సంవత్సరాలుగా telangana ప్రభుత్వం డిమాండ్ చేస్తోంది. ఇప్పుడు ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలోనూ telangana ప్రభుత్వం ఈ అంశాన్ని andhra pradesh ప్రభుత్వం ముందు, ముఖ్యమంత్రి chandrababu naidu ముందు ఉంచారు. chandrababu naidu కూడా సానుకూలంగా స్పందించారు. ఐదు గ్రామ పంచాయతీలను telangana కు ఇస్తూ నిర్ణయం తీసుకుంటూనే ఈ అంశంపై రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు, అటు telangana ప్రభుత్వం ఇటు ap ప్రభుత్వం కేంద్ర హోంశాఖకు లేఖ రాయాలని నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే రాష్ట్రాల బోర్డర్లు, సరిహద్దులు కావచ్చు, గ్రామాలను విలీనం చేసే హక్కు కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంటుంది. ఏడు మండలాలను కూడా telangana నుంచి, ఖమ్మం జిల్లా నుంచి ఆంధ్రాలో కలిపినప్పుడు కేంద్ర ప్రభుత్వమే ఆర్డినెన్స్ ఇచ్చింది. ఆ తర్వాత పార్లమెంట్లో బిల్లు పాస్ చేసుకున్నారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే ఈ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. కాబట్టి మొదటగా రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాల పరంగా ఐదు గ్రామ పంచాయతీలను telangana కు ఇచ్చేందుకు ap ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసిందని అటు ap ప్రభుత్వం ఇటు telangana ప్రభుత్వం లేఖ పంపించి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఐదు గ్రామ పంచాయతీలను తిరిగి telangana లోకి తీసుకువచ్చేందుకు telangana ప్రభుత్వం మొదట కృషి చేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికైతే రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ ముగిసింది. అయితే ముఖ్యమంత్రులైనా మంత్రులైనా లేకపోతే ఇరు రాష్ట్రాలకు సంబంధించిన చీఫ్ సెక్రటరీలు ఎవరో ఒకరు ప్రెస్ మీట్ పెట్టి ఈ భేటీలో ఏం జరిగింది, ఏ ఏ అంశాలపై చర్చించారు అనేదాన్ని అధికారికంగా వెల్లడిస్తారనేది కూడా తెలుస్తోంది. ఒకవేళ ప్రెస్ మీట్ పెట్టకపోతే ప్రెస్ నోట్ ద్వారాగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీలో ఏం జరిగింది అనే అంశాలపై వెల్లడించే అవకాశం మాత్రం మనకు కనపడుతోంది. ప్రధానంగా కరెక్ట్గా ఆరు గంటలకు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ ప్రారంభమైంది. ఈ భేటీలో మొదట andhra pradesh ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడుని telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రజాభవన్ వద్ద స్వాగతం పలికి లోపలికి తీసుకువెళ్లారు. ప్రధానంగా telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాళోజీ రచించిన నాగొడవ అనే పుస్తకాన్ని chandrababu నాయుడుకు బహికరి బహుకరించారు. ప్రధానంగా telangana లో ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అటు ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చి chandrababu naidu ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ అయ్యి సమస్యల పరిష్కారానికి మార్గం చూపాలంటూ chandrababu naidu రాసిన లేఖకు స్పందిస్తూ రేవంత్ రెడ్డి ప్రతిలేఖ chandrababu నాయుడుకు రాశారు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ జరిగింది. భేటీ కొద్దిసేపటి క్రితమే ముగిసింది. అయితే ఈ భేటీలో ప్రధానంగా ఐదు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి విలీన అంశాన్ని telangana లో తిరిగి ఏపీలో కలిసినటువంటి ఐదు గ్రామ పంచాయతీలను పోలవరం ముంపులో లేవు, పోలవరం ప్యాకేజీ జాబితాలోని ఐదు గ్రామ పంచాయతీలు గతంలో భద్రాచలం రూరల్ మండలంలో భాగంగా ఏపీలో కలిశాయి కాబట్టి వాటిని తిరిగి telangana కు ఇచ్చేందుకు ap ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేస్తూ కేంద్ర హోంశాఖకు లేఖ రాయాలంటూ నిర్ణయం తీసుకున్నారు. ఇంతకుముందే ఢిల్లీలో ఢిల్లీ వెళ్ళి ap cm chandrababu naidu ప్రధానమంత్రి మోడీని కలిశారు, హోంమంత్రి అమిత్ షాను కలిశారు. అదేవిధంగా telangana నుంచి C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka Modi, Amit షాలతో భేటీ అయ్యారు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాల రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూర్చొని మాట్లాడుకుని సమస్యలు పరిష్కరించుకొని మా వద్దకు వస్తే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా పరిష్కరిస్తుందంటూ రెండు రాష్ట్రాల ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వం కూడా హామీ ఇచ్చిన నేపథ్యంలో ఈరోజు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూర్చొని గత పదేళ్లుగా షెడ్యూల్ తొమ్మిది, షెడ్యూల్ పది పది సంస్థల్లో ఉన్నటువంటి ఆస్తుల పంపకాలు, నిధులు, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి అంశాలు, అదేవిధంగా బ్యాంకు ఖాతాల్లో జమ అయి ఉన్నటువంటి కొన్ని కోట్ల రూపాయల నిధులు, డబ్బులపైన కూడా ఈ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో చర్చకు వచ్చింది. అయితే విభజన సమస్యలకు సంబంధించి షెడ్యూల్ నైన్ కావచ్చు, షెడ్యూల్ టెన్ కావచ్చు, అనేక రకమైన అంశాలు ఉన్నాయి కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు తమ వాదనలను తాము వినిపిస్తూ వస్తున్నాయి. అందులో భాగంగానే వీటికి సంబంధించి రెండు కమిటీలు వేయాలి. అధికారులతో ఒక కమిటీ అధ్యయనం చేస్తుంది, మంత్రులతో మరో కమిటీ అధ్యయనం చేసి ఇటు telangana నుంచి అటు ap నుంచి ఈ కమిటీలు అనేక దఫాలుగా చర్చలు చేసిన తర్వాత ఏదో ఒక పరిష్కార మార్గానికి వస్తాయనే ఆశాభావాన్ని మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది.
Right Saveen
మరి కొద్దిసేపట్లోనే ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాల ముఖ్యమంత్రులు కూర్చున్న ఈ భేటీకి సంబంధించిన సారాంశాన్ని అధికారికంగా వెల్లడించే అవకాశం మాత్రం మనకు కనబడుతుంది.
right Saveen, thank you.